Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Ushakiran. Welcome to my channel travel with Ushakiran. So ఈరోజు అయితే దుబాయ్లో మనం డే 4 అనమాట. సో డిజర్ట్ సఫారీకి వెళ్తున్నాము. ఒక పర్సన్కి 80 AEDs for dessert safari అనమాట. 3 o'clock వచ్చి పిక్ చేసుకుంటారు అండ్ నైట్ వరకు మళ్ళీ మనల్ని ఇక్కడికి డ్రాప్ చేసేస్తారు. అండ్ ఇప్పుడైతే బాగా ఆకలేస్తుంది, ఎందుకంటే వాళ్ళు లంచ్ ప్రొవైడ్ చేయరు, ఓన్లీ డిన్నర్, స్నాక్స్ ఇవన్నీ ఉంటాయి. బట్ ఇప్పుడు ఆకలేస్తుంది కాబట్టి మనమైతే సబ్వేకి వచ్చేసాము. సో 800 ఇండియన్ రూపీస్ పడింది. సో మేమైతే చికెన్ చెప్పామన్నమాట. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. గుడ్. సబ్వే చాలా బెటర్ ఇక్కడ అండ్ రేట్స్ కూడా పర్లేదు. మన ఇండియా మీద ఒక 100-200 ఎక్కువ ఉన్నాయి అంతే, బట్ it's okay.
మా డ్రైవర్ షార్ప్ 3 o'clockకి లొకేషన్కి వచ్చాడనమాట. 6 సీటర్ కార్ వేసుకొచ్చాడు. లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ అనమాట ఇది. 1 దిరం అయితే ఇట్లా ఉంటుంది చూడండి. ఇది 1 దిరం ఫస్ట్ ఉన్నాయి, ఫస్ట్ 2 కాయిన్స్. అండ్ ఈ మధ్యలో ఉన్నాయి అర్ధ రూపాయలు అనమాట, 50 పైసా దిరమ్స్ అనమాట. ఈ చివరిది ఉన్నది అయితే 10 పైసా. ఇక్కడ వీళ్ళకి పెద్ద మ్యాటర్ కాదు కానీ మనకైతే ఇవి కొంచెం బాగా వాల్యుబుల్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి 1 దిరం మన 23 రూపీస్. ఇది వచ్చేసి 1000 దిరామ్స్ అనమాట, అంటే మన ఇండియన్ కరెన్సీలో 23,000 అక్షరాల. ఇది వచ్చేసి 500 దిరామ్స్, అంటే మన ఇండియన్ కరెన్సీలో 11,500 సంథింగ్ లైక్ that. ఇది వచ్చేసి 100 దిరామ్స్ అనమాట, అంటే మన ఇండియన్ కరెన్సీలో 2300 అనమాట. ఒక 10 లక్షలైనా చిన్న నోట్లో మడత పెట్టి తీసుకెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి 5 దిరామ్స్ అనమాట, అంటే మన ఇండియన్ కరెన్సీలో 115 రూపీస్. చూడండి దారంతా ఇసుక దిబ్బల్లాగా ఉన్నాయి, మొత్తం ఎడారి స్టార్ట్ అయిపోయింది అనమాట. అక్కడక్కడ ఖర్జూరం చెట్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను. మా డ్రైవర్ పెట్రోల్ కోసం ఇక్కడ పెట్రోల్ బంక్ లో ఆపాడు అనమాట. ఒక లీటర్ పెట్రోల్ 2.6 దిరమ్స్, అంటే లీటర్ పెట్రోల్ ఇండియన్ రూపీస్ లో 60 రూపాయలు పడుతుంది. మనకేమో డబల్ రేట్స్ మన ఇండియాలో. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే లీటర్ పెట్రోల్ ధర కంటే లీటర్ వాటర్ డబల్ రేట్.
3ంటికి ఎక్కించుకున్నాడు మనల్ని ఆఫ్టర్నూన్. 5 అయిపోయింది ఇక్కడికి తీసుకొచ్చేసరికి. దారంతా ఖర్జూరపు చెట్లు ఉన్నాయి, ఒంటెలు ఉన్నాయి, ఇసుక దిబ్బలు ఉన్నాయి. ఇప్పుడైతే ఇక్కడ ఈ ప్లేస్ దగ్గర ఆపాడు అనమాట. ఇక్కడ వాష్రూమ్స్ ఉంటాయి, ఏటీవీ రైడ్ కూడా ఉంటది, కావాలంటే వెళ్ళండి, తర్వాత నెక్స్ట్ ప్లేస్కి వెళ్దామని చెప్పాడు. సో వెళ్ళి చూద్దాం లోపల.
ఇక్కడ జరిగే పెద్ద మోసం ఏంటో తెలుసా? ఇక్కడ ఆ కార్ డ్రైవర్కి ఇక్కడ కమిషన్ వస్తుంది అనమాట. అన్ని డబల్ త్రిబుల్ రేట్లు చెప్తున్నారు. మీరు ఎక్కడైతే డిజర్ట్ సఫారీకి వెళ్తారో అక్కడ మీరు బేరమాడి అక్కడే ఏటీవీ రైడ్ చేయండి, అక్కడే ఈ క్లాత్స్ కూడా కొనుక్కోండి, చీప్గా తక్కువకి దొరుకుతాయి బేరమాడితే. ఇక్కడ ఆ నెత్తికి కట్టుకునే గుడ్డ 30 దిరమ్స్ చెప్పాడు, కానీ మనకు అక్కడ 20 దిరమ్స్ చెప్తాడు, బేరమాడితే 10కి ఇస్తాడు.
చూడు.
ఆడ చూస్తే కింద పడతాం.
ఈ ఏటీవీ రైడ్ వచ్చేసి బోర్డు మీద 300 దిరమ్స్ ఉంది. ఇద్దరికి కలిపి 150 దిరమ్స్కి ఇస్తానన్నాడు. బట్ బేరం ఆడితే 100 దిరమ్స్కి ఇచ్చాడు ఫైనల్. వాడు ఇచ్చిన 20 నిమిషాల్లో 10 నిమిషాలు నా నెత్తి సర్దుకోవడం అయిపోయింది. ఎందుకంటే గాలులు అంత ఘోరం వస్తున్నాయి. అందుకనేమో నెత్తికి గుడ్డ కట్టుకుంటున్నారు అందరూ. మేబీ మీరు ఇంటి దగ్గర నుండి ఆ తువ్వాలు తెచ్చేసుకోండి, 50 రూపాయలు 100 రూపాయలకి వచ్చేస్తుంది. బట్ ఇక్కడైతే మరీ ఘోరం, 600 చెప్పారు వీళ్ళు. కానీ బేరం ఆడితే 10 దిరమ్లకే ఇస్తారు, అంటే 230 రూపాయలు పడుతుంది మనకి. మనల్ని ఎవరైతే తీసుకొచ్చారో ఆ డ్రైవరే ఆ కార్కి గాలి పీకేశాడనమాట. గాలి పీకేసి ఆఫ్ రోడ్ తీసుకెళ్తున్నాడు. మొత్తం ఎత్తి కుదేశాడు, పై నుండి కింద వరకు, కింద నుండి పై వరకు భలే డ్రైవ్ చేశాడు. పిచ్చి పీక్స్ అనమాట. ఇది సరిగ్గా తీయలేకపోయాను, ఎందుకంటే కుదుపులు వచ్చినాయి, ఎక్కడ పడేస్తాడని భయం వేసింది. కానీ చాలా క్రేజీగా ఉంది ఇదైతే. ఆల్మోస్ట్ 15 మినిట్స్ మనల్ని ఆఫ్ రోడ్ తీసుకొని వెళ్ళాడు క్యాంప్ దగ్గరికి. చాలా బాగుంది, థ్రిల్గా ఉంది. ఈవినింగ్ సన్సెట్ మాత్రం పిచ్చి పీక్స్లో ఉంది ఇక్కడ Dessert safari దగ్గర. నాకైతే చాలా నచ్చింది. ఈ ఆఫ్ రోడింగ్ అప్పుడు నాకైతే చాలా భయం వేసింది, ఎందుకంటే పైన నుండి కిందకి ఎలా తీసుకెళ్తే. బట్ పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు మా దాంట్లో ఎక్కిన వాళ్ళు. ఫైనల్గా అయితే మన డెస్టినేషన్ రీచ్ అయిపోయాము. డిజర్ట్ క్యాంప్ వచ్చేసింది అనమాట. డ్రాపింగ్, పికపింగ్, అక్కడ డిన్నర్ ఇవన్నీ కలిపి మనకి జస్ట్ 1800 to 2000 ఉంటుంది పర్ పర్సన్.
డ్రైవర్ పిచ్చి పీక్స్ అన్నమాట. 15 నిమిషాలు ఆఫ్ రోడ్ చేశాడు. మొత్తం టైర్లలో గాలి తీసేసి 15 నిమిషాలు మనం ఆ ప్లేస్ నుండి ఈ క్యాంప్ ప్లేస్ కి మొత్తం పల్టీలు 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 అప్ అండ్ డౌన్లు వేసుకొని వచ్చాడు. సన్సెట్ మాత్రం అదిరిపోయింది బ్రో, పిచ్చి పీక్స్.
మనకున్న ప్యాకేజ్లో ఈ చిన్న క్యామెల్ రైడ్ అనేది ఫ్రీ అనమాట. ఒకవేళ పెద్ద క్యామెల్ ఎక్కాలంటే 20 దిరం పర్ పర్సన్. అక్కడక్కడే ఒక రౌండ్ వేయించాడు, చిన్న రౌండ్. నేను ప్రిన్స్ ఎక్కేసి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం. దీని మూత ఎందుకు కట్టేశారో నాకైతే తెలీదు, మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి.
ఏ నటాషా స్లోలీ.
Okay. Hello Natasha, look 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 look. Okay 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 okay. Come ma'am.
దీని నేమ్ వచ్చేసి ఫాల్కన్ అనమాట, ఈ బర్డ్ పేరు. ఇది వచ్చేసి UAE national bird. But వీడు ముద్దుగా పెట్టుకున్న పేరు ఏంటంటే నటాషా అంట. ఒక 10 to 15 minutes ఈ బర్డ్ ని హోల్డ్ చేయడానికి 20 దిరమ్స్ చెప్పాడు. బేరమాడితే 10 దిరమ్స్కి ఇచ్చాడు. ఇదే మన డిజర్ట్ క్యాంప్ అనమాట. కలకలలాడిపోతుంది. ఎంట్రన్స్ లో మనకి టీ కాఫీ ఫ్రీ అనమాట. లోపల ఎంట్రన్స్ లో ఇలా ఒకళ్ళు తిరుగుతున్నారు కదా, వీళ్ళు ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ ప్యాకేజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఫస్ట్ ఏవి ఎక్కడున్నాయో చెప్తారు, తర్వాత VIP తీసుకోండి మీకు అన్ని సర్వీసెస్ మీ దగ్గరికి వస్తాయి అది ఇది అని చెప్తారు. వాటికైతే కొంచెం ప్యాకేజ్ ఎక్స్ట్రా పే చేయాలన్నమాట మనం. ఇదైతే మనం కింద ఇట్లా ఉన్న వాటి దగ్గర కూర్చుంటే డబ్బులు ఏం పే చేయక్కర్లేదు, ఉన్న ప్యాకేజ్లోనే.
ఓన్లీ లేడీస్కి హెన్నా పెడుతున్నారు అనమాట. చిన్నది పెడుతున్నారు, జస్ట్ టప్ టప్ అని వేసేస్తుంది ఒక 10 సెకండ్స్లో ఆమె. అది ఫ్రీ అనమాట. ఇంకా కొంచెం పెద్దగా కావాలంటే ఎక్స్ట్రా పే చేయాలి. Everything is business in Dubai. మీకు తెలుసు కదా నాకు అస్సలు ఇలాంటివి అస్సలు నచ్చవు, కానీ ఇంకా మా వాడు వేసుకో వేసుకో బాగుంటుంది అంటే తప్పక వేయించుకున్నాను. ఇక్కడ అమ్మాయిలకి అబ్బాయిలకి కూడా ఈ అరబ్ డ్రెస్సెస్ అనేది, ట్రెడిషనల్ డ్రెస్ అనేది ఫ్రీ అనమాట. కాసేపు ఇలా వేసుకొని ఫోటోలు దిగి మళ్ళీ అక్కడ పెట్టాలి, పట్టుకెళ్ళిపోతే నాలుగు తంతారు. ఇందాక ఎంట్రన్స్లో టీ కాఫీ ఫ్రీ అన్నాను కదా, పాలపొడి, షుగర్, మన కాఫీ పౌడర్ అన్నీ ఇచ్చారు. టీ పొడి బ్యాగ్స్ మనకు మనమే కలుపుకోవాలన్నమాట.
ఇంకా లోపల ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ షాప్స్లో ఇవన్నీ మనకు కావాలంటే ఎక్స్ట్రా కొనుక్కోవాలి. ఈ పాప్కార్న్ కానీ, జ్యూసెస్ కానీ, ఈ డ్రింక్స్ కానీ ఇవన్నీ ఎక్స్ట్రా మనం కొనుక్కోవాలి. ఈ బొమ్మలు ఇవన్నీ కూడా మనం ఎక్స్ట్రా కొనుక్కోవాలి.
ఇక్కడ వాటర్ చిన్న ప్యాకెట్స్లో ఇస్తున్నారు, అది ఫ్రీ అనమాట. బట్ ఈ ఆల్కహాల్ ఇవన్నీ కావాలంటే ఎక్స్ట్రా ఛార్జబుల్ అనమాట. ఇది వచ్చేసి విఐపి సీట్స్ అనమాట. బాగా డబ్బులు ఉన్న వాళ్ళు పైకెక్కి అట్లా షో కోసం అంతే, అంతకుమించి ఏం లేదు.
Because it's same, ma'am, sometime is flying now.
It's flying.
Yeah.
That's why.
So photo for photo I open the eyes, no problem.
Okay. But normal time always you close her eyes.
Yeah. No, no, no.
Photos videos దిగినప్పుడు దానికి ఆ గుడ్డ తీసేస్తున్నాడు అనమాట. ఉట్టప్పుడేమో దాన్ని మొత్తం కళ్ళు కప్పేస్తున్నాడు, ఎందుకంటే ఎగిరిపోతుందేమోనంట. ఫస్ట్ ఆ బర్డ్ని నేను హోల్డ్ చేశాను, తను చేయమంటే చేయను అన్నాడు. మళ్ళీ ఏం బుద్ధి పుట్టిందేమో కానీ ఈ అరబ్ స్టైల్ ఒక ఫోటో వీడియో తీసుకుంటానని చెప్పి మళ్ళీ ఇట్లా దీన్ని పట్టుకొని దిగాడు అనమాట. ఆ పైన నెత్తిన గుడ్డ 10 దిరమ్స్, ఇది హోల్డ్ చేయడానికి 10 దిరమ్స్, 20 20
ఏదైనా
Okay, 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 okay.
చెప్పారు. మనం బార్గెన్ చేయాలన్నమాట, చేస్తే దాన్ని బట్టి తగ్గిస్తారు.
స్ట్రైట్గా.
స్నాక్స్ వచ్చేసి పకోడీని సమోసా పెట్టారనమాట. అండ్ అన్లిమిటెడ్ పెడుతున్నారు, మళ్ళీ కావాలంటే మళ్ళీ పెడుతున్నారు. బట్ ఇది ఒకసారి తినడమే మహా ఎక్కువ. మనకి ఇక్కడ 3 షోస్ ఉంటాయన్నమాట. సో కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి షో స్టార్ట్ చేస్తారు. ఈ పాప డ్యాన్స్ అయితే బాగా అదరగొట్టేసింది. నేను ఎక్కువ సేపు ఆ మ్యూజిక్ అయితే పెట్టట్లేదు, ఎందుకంటే కాపీరైట్స్ పడతాయని ఓన్ మ్యూజిక్ అయితే పెడుతున్నాను అనమాట, వైటీ స్టూడియోది.
చూడండి ఎంత టాలెంటెడ్గా తిప్పుతున్నాడో ఆ ఫైర్స్ని, అసలు సూపర్ కదా. ఇంకా 2 షోస్ అయిపోయినాయి, ఇంకా ఒక్క షోనే పెండింగ్ ఉందన్నమాట. అప్పుడు ఇంకా ఇది I love dubai అనేది ఇక్కడ వెలిగిస్తున్నారు. ఇంకా 8:30 అయింది. డిన్నర్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ బఫెట్ అనమాట, ఎవరి వాళ్ళే సెల్ఫ్ సర్వీస్ చేసుకోవడమే. ఫుడ్ అయితే వరస్ట్గా ఉంది. డిన్నర్ అవుతుండగా మనకి షో అయితే స్టార్ట్ చేశారనమాట. చూడండి ఎంత బాగా చేస్తున్నాడు అతను. ఇంకా డిన్నర్ కంప్లీట్ అయిపోయే టైంకి ఈ షో స్టార్ట్ చేశారనమాట. ఇది లాస్ట్ షో. సూపర్ చేస్తుంది ఆమె డ్యాన్స్ అసలు. ఈ అమ్మాయి అయితే చాలా బాగుంది అండ్ డ్యాన్స్ కూడా సూపర్ వేస్తుంది అసలు. రఫ్గా ఈరోజు క్రౌడ్ వచ్చేసి ఒక 100 మంది ఉంటారు. ఈ డిజర్ట్ సఫారీకి ఈ అమ్మాయి డ్యాన్స్తో ఫైనల్ టచ్ ఇచ్చేసారనమాట. అందరూ పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయారు.
Photo, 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 photo.
మనం రైడ్స్ ఎక్కినప్పుడు ఈ ఫొటోస్ తీసారనమాట. ఒక 20-30 దిరమ్స్ చెప్తున్నారు వీళ్ళు. ఇంకా అయిపోయింది డిజర్ట్ సఫారీ. ఇంకా అందరూ ఎవరి కాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళ డ్రైవర్స్ వచ్చేస్తున్నారు అనమాట. మేము మా క్యాబ్లో వాళ్ళ కోసం వెయిటింగ్. ఇంకా ఆఫ్ రోడింగ్ కోసం మా డ్రైవర్ గాలి తీస్తాడు కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం ఎదరికి వచ్చాక గాలి కొట్టిస్తున్నాడు అనమాట. అక్కడ ఈ షాపింగ్ అంతా ఉంది, కావాలంటే ఏమన్నా కొనుక్కోవచ్చు. ఇది అచ్చమైన దుబాయ్ స్టైల్ అనమాట. వెళ్ళే దారిలో ఈ బిల్డింగ్ చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు.
హే గాయ్స్, ఫైనల్గా ఇది మన desert safari day 4 in Dubai. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.